Praise the Lord. అందరికీ దేవుని నామములో వందనములు. మరి మనము వాక్యంలోకి వెళ్ళే ముందు మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనం చేతపట్టుకొని బైబిల్ పల్లవి మనం పాడుకుందాము. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible. Thank you. ఈ వారము మనము ఆరాధనలోకి వెళ్ళే ముందు ఆరాధన కొరకు కొన్ని విషయాలు మనం చూసుకొని మనము దేవుని ఆరాధించేవారుగా ఉందాము. ఈ వారం అంశం ప్రభువునందే మన అతిశయము. ప్రభువునందే మన అతిశయము. అతిశయము అనగా గర్వము, అహంకారము, విర్రవీగుట. అయితే ఈ గర్వము, అహంకారము, విర్రవీగుట అనేది ఎక్కడ మనకు ఉండాలంటే ప్రభువునందు, అంటే ప్రభువు పనిలో, ప్రభువు కోసము, ప్రభువుతో కూడా మనము జీవించేవారిగా ఉంటూ ఆయన విషయంలో ఆయన కొరకు మనం ఎలాగంటే గర్వపడేవారిగా మనము ఉండాలన్నమాట. చూడండి, సెకండ్ కొరింథీయులు పదో అధ్యాయము, సెకండ్ కొరింథీ పదో అధ్యాయము, పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది.
అతిశయించువాడు
అతిశయించువాడు
ప్రభువునందే అతిశయింపవలెను.
ప్రభువునందే అతిశయింపవలెను,
ప్రభువు కొనువాడే
ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు.
యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు.
ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనము గర్వించవలసినది, గొప్పగా చెప్పవలసి చెప్పుకోవలసింది ప్రభువునందే, ప్రభువు కొరకే, ఆయన కొరకే తప్ప మన సొంత అవసరాల కొరకు, మన సొంత ఆలోచనల కొరకు, సొంత నిర్ణయముల కొరకు ఏదో మనము సాధించామని గొప్పగా చెప్పుకోవటం సరికాదు. ఇంకేమంటున్నట, ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. ఇప్పుడు నేను గొప్పవాడనని చెప్పుకోవటం వల్ల నాకు ప్రయోజనం లేదు. నా గొప్పతనమును దేవుడు గుర్తించాలి. ఆయన నన్ను జ్ఞాపకం చేసుకునేవాడిగా ఉండాలి. మనమందరం కూడా దేవుని ఆరాధిస్తాం, పూజిస్తాం, ఘనపరుస్తాం, ఆయన కొరకు పాటలు పాడతాం, ప్రార్థనలు చేస్తాం, ఆరాధన చేస్తాం. కానీ దేవుడు మనల్ని గుర్తించేవాడిగా దేవుడు చూడు, మన బైబిల్ గ్రంథం చూసినట్లయితే కొంతమంది గురించి ఆయన సాక్ష్యం ఇచ్చున్నారు. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని గురించి సాక్ష్యం ఇచ్చేవాడిగా ఉండాలి. అది అటువంటి విషయాల్లో మనము గర్వించాలన్నమాట. ఏంటంటాడు, ప్రభువు మెచ్చుకున్న వాడే యోగ్యుడు, కానీ తను తను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు. కొంతమంది ఈ లోకంలో ఏం చేస్తారంటే తనకు తానుగా డంబముగా మాట్లాడుకుంటారు, నేనే గొప్పవాడిని, నేనే తెలివైన వాడిని, లేదా తనకున్న వస్తువుల విషయము, తన కుటుంబం విషయము, తనకున్న సంపాదనల విషయం, ఇటువంటి విషయాల మీద వారు గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అతిశయపడవలసిన విషయాలు ఒక రెండు విషయాలు మనం చూసుకుంటూ ఆరాధనలోకి వెళ్దామా. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడవు, గనుడవు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసయ్య, మీ కృపాతిశయమును బట్టి మీరు చూపించిన గొప్ప ప్రేమ ఆధిక్యతను బట్టి వందనాలు తండ్రి. నైనా ఈ దినం ప్రభా మేము ఆరాధన సిద్ధపడి ఉండగా తండ్రి మీ యొక్క కృపను బట్టి, మీరు చూపించిన గొప్ప ప్రేమను బట్టి ప్రభా మేము ఆరాధించబద్ధులమై ప్రభా ఏ విధముగా ఏ రీతిగా ఆరాధించాలో మాకు నేర్పించమని అట్టి వాక్యమును మాకు కనబరిచి నాయన మేము కూడా సకల పరిశుద్ధులతో మేము కూడా పరిశుద్ధముగా ఆచరించేటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభు. నిలబడి మీ దాసుని ఎత్తుపట్టుకోండి నాయన, మా యొక్క సొంత ఆలోచన కాదు కానీ ప్రభా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపబడిన మీ యొక్క గొప్పదైన సంగతులను మరి అధికమైన మేలులు కలుగొచ్చే జ్ఞానమును బట్టి మేము అతిశయపడేలాగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు మా కొరకు రానయ్యున్న యేసుక్రీస్తు నామములో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.
అయితే మనము దేవుని యందే గర్వించ అతిశయపడాలి. తర్వాత ఇక్కడ పది పదిహేడు పద్దెనిమిది ఏముందంటే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి కానీ ప్రభు మెచ్చుకున్నవాడు అతిశయించాలి. ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కానీ తన్ను తను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. ఏ విధంగా కాదు అంటే ఇక్కడ అతి దేని యందు మనం అతిశయపడాలో రెండు విషయాలు మనం చూస్తున్నాం. మొదటిది శ్రమల యందు మనము అతిశయపడాలి. అతిశయపడడం అంటే ఏమిటి? గర్వపడాలి, గొప్పగా చెప్పుకోవాలి. నా దేవుని కొరకు నేను కష్టపడుతున్నాను, నా దేవుని కొరకు నేను అవమానం పొందుతున్నాను, నా దేవుని కొరకు నేను శ్రమ పడుతున్నాను, నా దేవుని కొరకు నిందలు అవమానాలు భరిస్తున్నాను అని మనం గర్వంగా చెప్పుకునే వారిగా ఉండాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాము. రోమా పత్రిక.
అంతేకాదు,
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము.
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము.
చాలు చాలు. మనం ఎక్కడ శ్రమ చూడండి, ఆ, ఎంతో స్పష్టంగా చెప్తున్నారు. అంతేకాదు కానీ శ్రమ ఓర్పును, మనకు శ్రమ కలిగినప్పుడట మనం ఏం చేయాలంటే ఓర్పు కలిగి ఉండాలట. ఎందుకు మనం ఓర్చాలి అంటే అది ఒక పరీక్షే. ఓర్పు అనేది ఒక పరీక్ష అన్నమాట. ఎందుకు మనం ఆ పరీక్షలో మనము ఎదుర్కోవాలంటే, ఆ పరీక్షలో మనము మనం పాస్ అయితే మనకి ఏమొస్తుందట? నిరీక్షణ కలుగుతుందట, కలుగుతుందట. అయితే నిరీక్షణ కలుగు చేయునని ఎరిగి, అంటే మనకి శ్రమ కలుగుతుందని, మనకు శ్రమ కలుగుతుందని మనం ఓర్చి ఆ ఓర్పును బట్టి ఆ పరీక్షలో మనము పాస్ అయిన వారిగా, అంటే ఏంటి నిరీక్షణ. యేసుక్రీస్తు ప్రభువు నా కొరకు తిరిగి వస్తున్నాడు, ఆయనతో పాటు నేను కూడా ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్టుకు వెళ్ళుచున్నానని ఒక నిరీక్షణ మనలో కలిగి ఉండాలంట. అటువంటి విషయమే మనం ఏం చేయాలంటే శ్రమల యందు ఓర్పు కలిగి ఉండాలంట. తర్వాత శ్రమల యందు అతిశయం అంటే ఇప్పుడు ఎప్పుడైతే నేను నా దేవుని కొరకు నేను ప్రయాసపడుతున్నాను ఆయన అంటున్నారు, ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తున్నాడు. ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన అనాథలను విడిచేవాడు కాదు. అయితే ముందు దాంట్లో కొన్ని పరీక్షలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఇవన్నీ దేనికోసం అయ్యానంటే ఆయన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకొనుటకు, చూడండి, మన కొన్ని పోటీల్లో పాల్గొంటున్నప్పుడు కొన్ని ఆ, కష్టమైనవి పెడుతుంటారు. మరి ఇది కష్టం ఉందని చెప్పేసి మనము అటువంటి ప- పోటీలు మనం పాల్గొనకపోతే మనము ఏదైతే వారు ప్రకటన చేస్తారో అటువంటి ప్రయోజనాన్ని మనము పొందలేని వారిగా ఉంటాము. కనుక మనము శ్రమల యందు ఎలా ఉండాలంటే మనము గర్వపడేవారుగా ఉండాలంట. అంటే అర్థం ఏంటంటే శ్రమలను బట్టి సాధారణంగా మనం చూసినట్లయితే ఈ లోకంలో ఒక్కొక్క సందర్భంలో నేను కూడా ఉన్నాను అనుకోండి. అంటే మనకు శ్రమ కలగని మనం ఏం చేస్తామంటే దేవునిని నిందించటానికి మనము మొదలు పెడతాం అన్నమాట. అది చాలా తప్పు. ఎందుకంటే మనకు మేలు జరిగినా మనకు కీడు జరిగినా అది దేవునికే మహిమ. ఇదంతా కూడా ఆయన చిత్తం. ఆయనకి ఇష్టమైతే మనల్ని బాగు చేస్తాడు. ఇష్టం అవడం ఏంటి? మనమంటే ఆయనకి ఇష్టము, మనమంటే ఆయనకి చాలా ఇష్టము. కానీ ఆ ఇష్టాన్ని మనము అర్థం చేసుకోలేని వారిగా ఉంటున్నాము. ఏమిటి అర్థం చేసుకోలేని విషయం అంటే చూడండి, ఇప్పుడు ఏమని చెప్పాలంటే అందరూ తమ సొంత కార్యాలే చేసుకుంటున్నారు, కానీ దేవుని కార్యాలు, నా కార్యాలు ఎవరో చేయటం లేదని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. అవును ప్రియులారా, మనందరం కూడా మన యొక్క సొంత కార్యాలనే చేసుకుంటున్నాము. ఏదో క్రైస్తవులము ఆ మందిరికి వెళ్ళాలి కాబట్టి మందిరికి వెళ్తున్నాం, ఏదో ఫార్మాలిటీ ప్రకారం ఆరాధన చేస్తాను, బలా తీసుకుంటాను, యథావిధిగా ఇంటికి వచ్చేస్తాను. దానివల్ల ప్రయోజనం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. శ్రమ పడాలి. ఎందుకంటే ఆ శ్రమలో ఫలితం ఉంది, ఆ శ్రమలో మనకి పరలోకం ఉంది, ఆ శ్రమలో మనకి సంతోషం ఉంది. కానీ అటువంటి శ్రమలు మనము అంగీకరించిన వారిగా ఉంటాం. కొన్ని సందర్భాల్లో శ్రమ వస్తే మనము దేవుని విడిచిపెట్టి మనుషుల పైన, లేకపోతే కొన్ని పరికరాల పైన, కొన్ని వస్తువుల పైన మనం ఆధారపడుతూ వస్తుంటాము. కానీ ఇక్కడ అన్నట్టు చూడ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్తున్న దేవుడు ముందు మనకు నమ్మటం చేతవ్వాలి. మన మనస్సులో నమ్మటం కాదు, కానీ మనము దేవుని నమ్మాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నమ్మాలి, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం నమ్మాలి, అటు ఆయన మనకు అప్పగించిన ప్రార్థన మనం నమ్మాలి. అప్పుడే దేవుడు మనల్ని శ్రమలలో నుండి విడిపిస్తూ, పాపములలో జారిపోకుండా మనల్ని సరిచేస్తూ ఆయన బిడ్డలుగా అంగీకరించడానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. చూడు ఎంత చురుకైన మాట చూడండి. మనము దేవుని ప్రేమించిన దానికంటే మగవాళ్ళైతే భార్యలను ప్రేమిస్తారు, ఆడవాళ్ళు భర్తలను ప్రేమిస్తారు, వారి పిల్లల్ని ప్రేమిస్తారు, వారి కుటుంబాలను ప్రేమిస్తారు, వారు చేస్తున్న ఉద్యోగాలను ప్రేమిస్తారు, వారి వ్యాపారాలను ప్రేమిస్తారు, వారు చేయు ప్రతి పనిని ప్రేమిస్తూ ఉంటారు. అంతేకాదు కానీ తమ కుటుంబాలను ప్రేమిస్తూ ఉంటారు, వారి సంపదలను ప్రేమిస్తూ ఉంటారు, వారికి ఏదైతే సర్వంగా ఉన్నాయో అవన్నిటిని కూడా ప్రేమిస్తూ ఉంటారు. ప్రేమించండి, తప్పు కాదు. అయితే దానికంటే ముందు మనము దేవుని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞల్ని ప్రేమించాలి, ఆయన శ్రమలను ప్రేమించాలి. ఆయన దేని కొరకు మనల్ని నియమించ నియమించారో అటువంటి పరిస్థితుల్లో ఆయన కొరకు మనము శ్రమ పడేవారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తామో అప్పుడు సర్వం కూడా దేవుడు మనల్ని సమకూర్చేవాడిగా ఉంటాడు. మరి చూడండి, నన్ను కాదని మీరు దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తారో దానికి రెక్కలు వచ్చి మన వద్ద నుండి కొట్టుకుపోవును అని కూడా బైబిల్లో ఉంది. కనుక మనము దేవుని కంటే ముందు, ఆ, క్షమించాలి, అంటే మన కుటుంబం కంటే ముందు, మన వస్తువుల కంటే ముందు, ఆ, మనకు ఏదైతే మనం దేనిపై ఆశ పెట్టుకుంటున్నామో దానికంటే ముందు మనం ఏంటి దేవుని ప్రేమించే వారిగా ఉండాలా. దేవుని ద్వారా వచ్చే కష్టాలను, శ్రమలను, అనారోగ్యాలన్నింటినీ. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మనం, మనం, మనము పాడైపోవాలని కానీ, లేదా మనం బాధల్లో ఉండాలి కానీ, మన ఇబ్బందులను ఏ రోజు కూడా ఆయన అనుకోడు. కాకపోతే కొన్ని సందర్భాల్లో మన భక్తిని ఎదుగొట్టు. యోబు అంతటి వానికే పరీక్ష తప్పలేదు. ఆయన ఏమైనా పాపం చేశాడా? కాదు. ఆయన నీతిమంతుడు. ఈ భూమి మీద ఆయనంత నీతిమంతుడే లేనే లేదని చెప్తుంది వాక్యం. మరి అటువంటి వారికే శ్రమలు తప్పలేదు, అవమానం తప్పలేదు, మరి మనమే మాత్రము. కాబట్టి ఆయన శ్రమలు ఎందే మనము ఇలాంటి అతిశయపడే పడేవారికి ఉండాలి. అసలు ఎందుకు మనం అతిశయ ఆయన శ్రమలు అతిశయపడాలి అని అంటే, ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు దేవాది దేవుడు, ఆయన నామం కూడా ఉచ్చరించడానికి యోగ్యత లేని వారు మనం. అయినా సరే మనము మనమున్న పాపపు స్థితిలో నుండి ఆయన మనల్ని రక్షించి, మనల్ని విమోచించి, ఆయన బిడ్డలుగా ఉండుటకు ఆయన రక్తం ఇచ్చి, తన విలువైన రక్తం ఇచ్చి కొన్నటువంటి మనమును ఆయన సొత్తు, ఆయన బిడ్డలం కనుక మనము ఏది చేసినను, మనం ఏం మాట్లాడినను ప్రతిది కూడా ఆయన కొరకే మనము చేసేవారిగా ఉండాలన్నమాట. ఆయన మనల్ని కొన్నారు కాబట్టి మనం ఆయన సొత్తు కనుక మనము ఆయన కొరకే జీవించేవారిగా, ఆయన్ని మనము ప్రేమించేవారిగా ఉండాలన్నమాట. ఇది మొదటిది అనమాట. రెండోది చూసినట్లయితే దైవ సంబంధమైన వాటి యందు మనము ఏం చేయాలంట, దాన్ని అతిశయపడాలంట. చూడండి, ఆ రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనం. పదిహేడు.
కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు.
కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు. అంటే యేసు క్రీస్తును బట్టి దేవుని విషయమైన సంగతులు నాకు అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు భక్తుడు అంటే, నేను దేవుని యొక్క పనిలో నేను నేను గర్వపడుతున్నాను. ఆయన పనిలో అవమానం రాని, నిందలు రాని, శ్రమైనా సరే నా సమయము, నాకున్న విలువైన వాటన్నిటిని కూడా ఆయన కొరకే, ఆయన కొరకే నేను పనిచేస్తాను అనేసి ఒక తీర్మానంలో మనం ఉండాలంటే ఈ క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో అంటున్న సంగతులు నాకు అతిశయ కారణము కలదు. మనం ఎలా సంతోషపడాలంటే, నాకు ఆ ధనం పోయిందా లేకపోతే నా కుటుంబం పోయిందని కాదు, కానీ దేవుని కొరకు నేను ఎంతవరకు వాడబడి ఉన్నాను, దేవుని కొరకు నేను ఎలా పని చేస్తున్నాను, నా దేవుడు నా విషయంలో ఆ సంతోషంగా ఉండడం లేదనేది మనం ఆలోచన చేస్తూ ఆయన కొరకు మనము అతిశయపడేవారిగా ఉండాలన్నమాట. కాబట్టి మనము ఈ రెండు విషయాలు, మరి మొదటి శ్రమల యందు మనము అతిశయపడేవారిగా ఉండాలి. రెండోది దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క పనిలో కూడా మనము అతిశయపంటే గర్వపడేవారిగా మనము ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు దేని యందు అతిశయపడాలో దేని యందు గర్వపడాలో మనం తెలుసుకున్నాము. మరో రెండు విషయాలు ఏంటంటే, దేని యందు మనము అతిశయపడకూడదు, దేనిని మనం దేని బట్టి మనం గర్వపడకూడదు, దేనిని బట్టి మనం విర్రవీగకూడదు అన్నది కూడా ఒక రెండు విషయాలు చూసుకొని మనము ఆరాధనలోకి వెళ్దాం. మొదటిది, జ్ఞానమును బట్టి శౌర్యమును బట్టి మనము గర్వపడకూడదు. ఏంటి మొదటిది? జ్ఞానమును బట్టి, శౌర్యం అంటే బలమును బట్టి మనము అతిశయము పడకూడదు. ఒకసారి తీయండి, ఇర్మియా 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 తొమ్మిదో అధ్యాయము ఇరవై ఇరవై మూడు చూడము, తొమ్మిది ఇరవై మూడు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టియు
జ్ఞాని తన జ్ఞానమును బట్టి
శూరుడు తన శౌర్యమును బట్టియు
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. చాలా అతిశయించేవాడు
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా
దేని బట్టి అతిశయింపవలెనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయం జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలన తీసుకున్నట్టే అతిశయింపవలెను.
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే అతిశయింపవలెను.
అటు వాటిలో నేను ఆనందించేవాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సరే, అంటే దేనిని బట్టి మనం అతిశయింపకూడదు అంటే దేనిని బట్టి అతిశయించాలి ముందు మనం తెలుసుకున్నాం. శ్రమల్లోనూ దేవుని యొక్క పనుల్లో మనం అతిశయించాలి, గర్వపడాలి. కానీ దేనిలో మనం అతిశయించకూడదు, దేని గర్వపడకూడదు అంటే జ్ఞానమును బట్టి. చూడండి, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి. జ్ఞాని ఏమనుకుంటాడట? నేనే తెలివైన వాడిని, సర్వము నా ద్వారా జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువగా మనం నాస్తికులు చూసినట్లయితే ఏమంటారంటే, ఒకప్పుడు నేను కూడా అంతే, నేను ఒకప్పుడు నాస్తికుడు, ఏ దేవుని నమ్మేవాడిని కాదు, వాదించేవాడిని, దేవుళ్ళ పైన భూతపాటలు పాడేవాడిని. ఎక్కడైనా నాస్తికుల ఆ మీటింగ్స్, ఆ సంఘాలు ఏర్పాటు చేసిన ఏవైనా కూడికలు ఉంటే అక్కడికి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళేవాడిని. ట్రైన్లకు టికెట్లు తీయకుండా శ్రమ పడుతూ వెళ్ళి మళ్ళీ దొంగతనంగా టీటీలకు దొరకకుండా వచ్చేవాడిని. దానివల్ల నాకు ఏం ప్రయోజనం? ఏమీ లేదు. అయితే మనల్ని మనకు మనకు లేని తెలివిని బట్టి మరికొంతమంది మనల్ని పాడు చేసే క్రమం అన్నమాట అది. అట్లా అప్పుడు నాస్తికులను ఏం చేసేవాడు అంటే ప్రతిది కూడా వాదించేవాడని, దేవుడు కాదు, చేస్తున్నదంతా మనిషి, మనిషి శక్తి, మనిషి జ్ఞానం మీద అంత ప్రతిదీ ఆధారపడుతుంది. వీరేం చేస్తున్నారు, ఆ మనిషి యొక్క తెలివితేటల్ని దేవుని పేరు రుద్ది దేవుడే సర్వం చేస్తున్నాడు అని చెప్తున్నారని నేను వాదించేవాడని. అయితే ఇక్కడ ఏమనుకుంటున్నావా, మనిషి జ్ఞాని తన జ్ఞానమును బట్టి నేనే తెలివైన వాడిని విర్రవీగుతున్నావేమో, ఆ జ్ఞానం అది జ్ఞానము కాదు. జ్ఞానం అనేది దేవుని నుండి, దేవుని వద్ద నుండి నువ్వు పొందుకోవాలి, అది జ్ఞానము. ఆ జ్ఞానమును బట్టి నువ్వు దేవుని వద్దకు చేరుకోగలవు, దేవుని నలుగురికి పరిచయం చేయగలవు దేవుని యొక్క జ్ఞానం బట్టి. అంతే తప్ప కానీ మన యొక్క జ్ఞానం బట్టి మనము విర్రవీగకూడదు. అంతా నేనే, అంతా నేనే అని మన ఆ విర్రవీగుతనం మనలో ఉండకూడదు. ఇంకా ఏంటంటే శూరుడు తన కార్యముల బట్టి, శౌర్యముల బట్టి, అంటే నేను బలవంతుడిని, ఎంతమంది అయినా కొట్టి పడేస్తాను, ఎవడొస్తాడో నేను చూసుకుంటాను. నా చిన్నతనంలో బలవంతులని, చాలా దౌర్జన్యంగా ఉండేవారిని చాలా మంది నేను చూశాను. వారంతా ఈరోజు ఈ భూమిని విడిచి వెళ్ళిపోయారు. కొంతమంది అనారోగ్యం పాలైపోయారు, కొంతమంది బ్రతకలేని స్థితిలో ఉంటున్నారు. నేను చూసిన సత్యం. ఈ బలమంతా ఏమైంది? ఈ శౌర్యమంతా ఏమైంది? కాబట్టి మనం ఎప్పుడు కూడా బలమును బట్టి విర్రవీగటము, లేదు మేము జ్ఞానాన్ని మనం విర్రవీగటము అలా చేయకూడదు. అలా చేయటం కూడా చాలా తప్పు అన్నమాట. అలాగే రెండోదిగా చూస్తే రేపటి దినమును గురించి మనం అతిశయపడకూడదు, గర్వపడకూడదు. తీయండి సామెతలు ఇరవై ఏడు, సామెతలు ఇరవై ఏడు ఇరవై ఏడు ఒకటి.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము.
రేపటి దినమున గురించి అతిశయపడకము,
ఏ దినమున ఏది సంభవించునో
ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
అది నీకు తెలియదు.
చాలా మందికి కూడా మనకు ఉంటాయి ఆశలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, నేను కాదనను. అది ప్రభువుకు అడగాలి. ఆయన చిత్తమైతే, ఆయనకి ఇష్టమైతే తప్పకుండా జరుగుతుంది. అంతేకాని దేవుని చిత్తం లేకుండా, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోకుండా మన సొంత నిర్ణయాలతో మనమే ఆలోచించుకుంటూ ఊహించుకుంటూ ఏదో చేయాలని ఆశపడుతుంటాం. నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ భవిష్యత్తు చూడాలని, లేదా ఇంకేదో నేను సాధించాలని మన కలలుగంటాం. కలలుగనడం తప్పు కాదు, కానీ అందులో దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం చూడాలి, దేవుని యొక్క చిత్తాన్ని కనుక్కోవాలి. అప్పుడే అవన్నీ కూడా దేవుడు ఆయన జరిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే, రేపు మనం ఇప్పుడు మనం కూడా అహంకారం అంటే నాకేంటనే ఒక పొగరుబోతుతనం కానీ లేకపోతే గర్వం కానీ మనలో ఉండకూడదని దేవుడు చెప్తూ వస్తున్నాడు. కాబట్టి మనం దేని విషయంలో మనము అతిశయపడకూడదు అంటే, మొదటి నేను జ్ఞానవంతువాడిని లేదా నేను బలమైన వాడిని మనం విర్రవీగడం కానీ, లేకపోతే నేను ఇంకేదో సాధిస్తాను, నా కొరకు అన్ని సిద్ధపరచబడి ఉన్నాయి, నాకు తిరుగులేదనే అటువంటి మూర్ఖ స్వభావం కూడా మనలోనూ ఉండకూడదు. ఎందుకంటే రేపు ఏమి జరుగుతుందో మనకు తెలియదు, రేపు మనకి ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి ఆయన యొక్క చిత్తాన్ని మనము చూస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. చివరిగా కీర్తనలు ముప్పై నాలుగు రెండు చూడండి. కీర్తనలు
యెహోవాను బట్టి
ముప్పై నాలుగు రెండమ్మా.
రెండు.
చెప్పమ్మా.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు
దీనులు వా- దాన్ని విని సంతోషించెదరు.
దానిని విని సంతోషించెదరు. చాలు చాలు. అంటే మనం దేన్ని బట్టి సంతోషించాలంటే యెహోవాను బట్టి, మనము దేవుని బట్టి సంతోషించాలి. దీనులు దానిని విని సంతోషిస్తారు. దీనులు అంటే ఎవరు? ఎవరైతే దేవునిపై ఆధారపడతారో, ఎవరైతే తన బల బలమును ఆధారం చేసుకోనక, తన జ్ఞానాన్ని ఆధారం చేసుకోనక వారు దేవునిపై ఆధారపడతారు. తగ్గించుకునే స్వభావం గలవారు దీనులు మాత్రమే ఇటువంటి విషయాల్లో సంతోషపడుతూ వస్తారన్నమాట. కాబట్టి మనము ఆ, మనకున్న జ్ఞానం బట్టి లేకపోతే మనకున్న ఐశ్వర్యం బట్టి మనం గర్వపడటం కాదు, కానీ ఆ, ఆయన యొక్క మన దేవుని కొరకు ఆ శ్రమల్లోనూ ఆయన యొక్క పనుల్లోనూ మనం మనం అతిశయపడేవారిగా ఉండ ఉండాలి. చివరిగా ఏమంటే యెహోవాను బట్టి అంటే దేవుని బట్టి మనము సంతోషపడేవారిగా ఉండాలి. కాబట్టి కాబట్టి ఇప్పుడు దేవుడు ఆ, మన జీవితంలో మన జీవితంలో ఆయన చేస్తున్న అంటే ఆ, ప్రభువునందే మనం అంటే ఆ, మన జీవితంలో ఆయన చూపి చేస్తున్న కార్యాలు అంటే మనము ప్రభువునందు అతిశయిస్తున్నామా, లేదా మన యొక్క సొంత జ్ఞానంపై ఆధారపడి మనకున్న బలమును బట్టి, మనకున్న ధనమును బట్టి, మనకున్న కుటుంబాలను బట్టి మనము ఆనందిస్తున్నామా? మనం ఒకసారి పరిశీలన చేసుకుందాము. ఈరోజు మనము దేవుని ఆరాధిస్తున్నామంటే ఊరికనే ఆరాధించడం కాదు. మనం ఎవరిమి, ఏ పాటి వారము, మనల్ని ఎన్నుకున్నాడు, ఎంచుకున్నాడు, కుమారునిగా తన రక్తంతో కడిగి మనల్ని పవిత్రపరిచిన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనము ఆరాధించాలి, అటువంటి దేవుణ్ణి మనం ఘనపరచాలి, అటువంటి దేవుణ్ణి మనము కొనియాడాలి. ఇది ఆరాధన అన్నమాట. అంతేగాని ఆ, మనకి శ్రమలు వచ్చాయని లేదా దేవుని మూలంగా మనకి బాధలు కలుగుతున్నాయని చెప్పేసి మనము దేవుని మనం దూరం అయినట్లయితే మనము నరకానికి పాత్రలం అయిపోతున్నాము. మన బైబిల్ ఒక మాట ఉంది, మనం గమనించినట్లయితే మే మనకు మేలు కలుగకుండా ఉండుటకు, మనకు మేలు కలుగు ఉండుటకు మన పాపములే మనకి కారణమని మరో సందర్భంలో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. కనుక మనం నిజంగా మనం నీతిమంతులమా? కాదు. ఎందుకు చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒకడును లేడు చెప్తుంది. కాబట్టి మనం మన యొక్క పాపములు ఒప్పుకొని ఆయన యొక్క అంటే ఆయన మన యొక్క శ్రమలలోనూ ఆయన యొక్క పనుల్లో కూడా మనము గర్వించేవారిగాను, అంతేకాదు కానీ మన యొక్క బలమును బట్టి కాదు, మన యొక్క ఆ, జ్ఞానం బట్టి కాదు, కానీ కేవలము దేవుడు మన పట్ల చూపించిన కృపను బట్టి మనము గర్వించేవారుగా, దేవుని కొరకు మనం జీవించేవారుగా ఉండాలనేసి మనం చేసుకుంటున్నాను. కనుక మనం ఆరాధనలో మనం దేన్ని బట్టి మనము అతిశయించాలో, దేన్ని బట్టి మనము అతిశయించకూడదు మనం ఒకసారి పరిశీలన తీసుకొని దేవుని మనము ఆరాధిస్తాం. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక.